ఇంత దేదీప్యమైన కార్యక్రమం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి మన ఆంధ్ర రాష్ట్రానికే కాదు, యావత్తు భారతదేశానికి, ప్రతి కుటుంబానికి ఆదిదేవుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, మహావిష్ణువు యొక్క అవతారం, మహావిష్ణువు యొక్క స్వరూపమైన వెంకటేశ్వర స్వామి పూజ అంటే ఇక్కడ కళ్యాణము, అభిషేకము, అలాగే ఉత్సవము, అన్నదానము, ఎన్నో కార్యక్రమాలు. మా అత్యంత ప్రియమైన భక్తుడు Visakha Sri Sarada Peetham అంటే చాలా ప్రాణము. గురువు యొక్క అనుగ్రహము ఉంటేనే భగవంతుడు ఆశీర్వచనం ఉంటుందని నమ్మే వ్యక్తి మా సరగడం సురేష్. ఇతని కోరిక మేరకు నేను ఎక్కడో చెన్నై ఆ ప్రాంతంలో ఉంటే అక్కడ విపరీతమైన వర్షం, ఫ్లైటు వస్తుందా రాదా అనే సమస్యగా ఉన్నప్పుడు సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత నిన్న రావడం జరిగింది. ఈ ఉదయం ప్రారంభించాలనే కోరికతో ఈరోజు ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఇది చాలా గొప్ప అదృష్టము మీ అందరికీ. ఇల్లు వాకిలి తనకి సంబంధించిన విషయాలన్నీ ప్రక్కకు పెట్టి ఈరోజు భగవంతుడి సన్నిధిలో మీరందరూ ఈ అభిషేకంలోనూ, ఈ కళ్యాణంలోనూ, ఈ ఉత్సవంలోనూ, అన్నదానంలోనూ అందరూ పాల్గొని ఇక్కడ అన్నము అనే కాకుండా భగవంతుడు సాక్షాత్తు ఎంగిలి చేసిన ప్రసాదమని మీరందరూ తీసుకుని ఈరోజు తరించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మా సరగడం సురేష్ని, వాళ్ళ భార్యని, పిల్లల్ని ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇంకా గొప్పగా గొప్ప గొప్పగా చెయ్యాలని వాళ్ళు ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాం.